లేకపోతే నాన్న చిన్న చిన్న ఇప్పుడు మీరు చక్కెర అవి కందిబ్యాళ్ళు కానీ శనగ మీరు ఏమి ఎన్ని తెచ్చుకుంటారో వాటిల్లో వేయించుకొని ఇంటికి తెచ్చుకోండి. మళ్ళీ అవి మళ్ళీ వాడొచ్చు. అప్పుడు మనం ప్లాస్టిక్ వాడి కారు. తర్వాత ప్లాస్టిక్ లేకపోవడం వల్ల చల్లగా ఉంటుంది. తర్వాత ప్లాస్టిక్ కాకుండా ప్రతి ఒక్కరికి కూడా నీళ్ల సౌకర్యం ఉంటుంది. ఇప్పుడు అందరికీ అదే పరిస్థితి ఉంది. ఎందుకు కుళాయిలు జనార్దన్ రెడ్డి గారు ఇంకా ముందుకు రాలేదు ఇవ్వడానికంటే, ఇప్పుడు నీళ్లు చాలా తక్కువైనాయి. ఊరికే కుళాయిలు ఉత్తి ఉత్త కుళాయిలు ఇచ్చి లాభం లేదు. అందుకని చెప్పేసి అదే మనకు వర్షం నీరు గాన మన ఊర్లోనే మన భూమిలోనే ఇంకిపోతే మనకి ఈ సమస్య రాదు. అందుకని ప్లాస్టిక్ కవర్లు వాడకండి, అన్ని సమస్యలే. ప్లాస్టిక్ కవర్ వాడితే అన్ని సమస్యలే. ఇంకొకటి, మీ స్కూళ్ళ దగ్గర బంకులలో పిల్లలందరూ ఏమేమో బయట ఫుడ్ కొనుక్కొని తింటున్నారు. అవి ప్యాకింగ్ చేసినటివి ఎప్పుడో నెలప్పుడో ఆరు నెలలప్పుడో సంవత్సరం అప్పుడు చేసి ఇస్తామని చెప్పారు వాళ్ళు. అవన్నీ కూడా నేను మీ పిల్లల ఆరోగ్యం కోసము ఆ ఫుడ్ తినకుండా ఇవి తినేటట్టుగా నేను ఆ బంకులలో వాళ్ళని అందరినీ పిలిపించి పిల్లలు అక్కడ కొనేటట్టుగా నేను చేస్తున్నాను. మీరు కూడా మనం మన పిల్లలకి అందిద్దాము. మీరు కూడా అదే చెప్పండి మీ పిల్లలకి. నేను చూసుకుంటా వాళ్ళతో మాట్లాడాను. సంక్రాంతి తర్వాత మొదలవుతుంది అది. అందుకని చెప్పేసి వాళ్ళని కూడా చేసుకొని రమ్మన్నాను. ఇప్పుడు కూడా మిల్లెట్స్, కొంతమంది మిల్లెట్స్ అంటే రాగులు, సద్దలు ఇలాంటి వాటితో కొన్ని చేసుకొని రమ్మని చెప్పాను. వాళ్ళు కూడా చేసుకొని వచ్చారు. ఇప్పుడు నేను కూడా ఇప్పుడు టేస్ట్ చేస్తాను. ఏదైనా.
చూడాలని వచ్చి చూస్తే ఇక్కడ మాకు అర్థమైంది ఏంటంటే, ఈ కవర్లు తినడం వల్లనే ఇవి ఈ విధమైన ఇబ్బంది పడుతున్నాయని మాకు అర్థమైంది. ఈరోజు మా డాక్టర్స్.